Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం పూర్ణిమ పెమ్మరాజు గారు రాసిన జరిగింది తప్పే కానీ అనే కథ విందాం. తమ్ముడు ఇంకా రాలేదేంటమ్మా? మళ్ళీ అడిగింది అవంతి. వస్తాడులేవే, ఈ గంటలో పదోసారి అడగడం. నువ్వు వచ్చావు అని ఒక్క మెసేజ్ పెడితే రెండో నిమిషంలో నీ ముందుంటాడు. నువ్వే చెప్పొద్దంటివి, అలాంటప్పుడు ఆగుమరి నవ్వుతూ అంది జానకి. నా కోసం అని కాకపోయినా వాడి కాలేజీ టైం అయిపోయి నాలుగు గంటలు అవుతుంది. మన ఇంటి నుంచి పది నిమిషాల దూరంలో ఉన్న కాలేజీ నుంచి రావడానికి ఇంత లేట్ ఎందుకు అవుతుంది? అది కనుక్కోవచ్చుగా కాల్ చేసి, అడిగింది అవంతి. అలా కాల్ చేస్తే ఎగిరి పడతాడు ఇంటికొచ్చాక. వచ్చేస్తాడులే. పదరా తల్లి, నీకు పాయసం చేసి పెడతా. మీ అమ్మ తన తమ్ముడు వస్తే కానీ ఇంట్లోకి రాదు. మనం వెళ్ళి పాయసం చేసుకుందాం రా. తన నాలుగేళ్ల మనవరాల్ని ఎత్తుకొని నవ్వుకుంటూ ఇంట్లోకి వెళ్తున్న జానకిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది అవంతికి. తను చదువుకునేటప్పుడు రావడం ఒక పది నిమిషాలు లేటైతే కంగారు పడి గుమ్మంలో కూర్చునే అమ్మ ఈమెనా అని. మసక చీకటి ఆవరిస్తుంది అప్పుడే. అప్పుడప్పుడు వీస్తున్న గాలి తెరలకి గేటు పక్కన అప్పుడే విచ్చుకుంటున్న సన్నజాజి వాసన, గుమ్మం పక్కన వికసిస్తున్న బొండుమల్లి వాసనలు తెరలు తెరలుగా అలుముకుంటున్నాయి. ఎన్నాళ్లయింది ఇలా ఇక్కడ కూర్చుని. నాన్న ఇల్లు కట్టడం మొదలుపెట్టినప్పటి నుంచి ఎక్కడ ఏ మొక్క పెట్టాలి, ఇంట్లో ఎక్కడ ఎలా అలంకరించాలి, రోజూ చర్చలే. ఈ ఇంటి గురించి రోజూ కలలే. ఈ బొండుమల్లె అంటు కోసం ఎంత వెతికింది. ఇల్లు పూర్తయి ఇంట్లోకి వెళ్లేలోపు బయట చిన్న పూల తోట ఉండాలనే తన తాపత్రయం చూసి అమ్మ నాన్న ఎంత సరదా పడేవాళ్ళో. తీరా అంతా అనుకున్నట్లుగా పూర్తయి ఇంటికి షిఫ్ట్ అయ్యాక ఆరు నెలలు కూడా లేదు ఈ ఇంట్లో. మళ్ళీ ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇక్కడ ఇలా. అస్సలు కలలో అయినా ఊహించిందా కన్నవారికి సొంత ఇంటికి దూరంగా ఇన్నేళ్లు గడుపుతానని? ఆలోచిస్తుంటే గుండె బరువెక్కి కళ్ళల్లో పల్చటి నీటి తెర కమ్ముకుంది. ఏం చేస్తున్నావు తల్లి? చీకటి పడుతుంది, దోమలు కుడతాయి, లోపలికొచ్చేయ్. రామారావు లోపల నుంచి వస్తూ పిలిచాడు. బావుంది నాన్న ఇలా ఇక్కడ కూర్చుంటే. ఎన్నేళ్ళయిందో అదే తలుచుకుంటున్నా. కానీ అప్పుడు వేసిన మొక్కలన్నీ ఇప్పటికీ అలాగే ఉన్నాయి. గార్డెన్ అలైన్మెంట్ ఏమీ మారలేదు, ఆశ్చర్యంగా అంది అవంతి. ఒక్క గార్డెన్ మాత్రమే కాదు తల్లి, నువ్వు గమనించావో లేదో ఇంట్లో అంతా కూడా నువ్వెలా సర్దావో అప్పుడు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. చిన్న మార్పు కూడా చేయలేదు. చిన్న ఫ్లవర్ వాజ్ కూడా అటు ఇటు మారలేదు. నువ్వు మళ్ళీ వచ్చి ఏదన్నా మార్పులు చేర్పులు చేస్తే తప్ప ఇల్లు ఎక్కడా మార్చకూడదనే మీ అమ్మ అభిప్రాయం. నాది కూడా లే, నవ్వుతూనే చెమ్మగిల్లిన కళ్ళను తుడుచుకున్నాడు రామారావు.
నాన్న, మీకో విషయం చెప్పాలి. లాస్ట్ వీక్ ఒక పార్టీకి వెళ్ళినప్పుడు అక్కడ పృథ్వీ కనిపించాడు. నెమ్మదిగా చెప్పిన అవంతి మాటలకి అదిరిపడ్డాడు రామారావు. అక్కడికెలా వచ్చాడమ్మా వాడు? ఇన్నేళ్ళు నువ్వెక్కడున్నావో వాడికి తెలియకూడదని ఇంత కష్టపడ్డాం, మళ్ళీ దాపురించాడా మన ప్రాణానికి? ఆవేశంతో వణికిపోతున్నాడు రామారావు. నానా నానా ప్లీజ్ ఎగ్జైట్ కాకండి. కనిపించాడు, మాట్లాడాడు, జరిగిన దానికి సారీ చెప్పాడు. అతనికి పెళ్ళయింది, తన భార్యను కూడా పరిచయం చేశాడు. జరిగిన దానికి చాలా ఫీల్ అవుతున్నాను, చాలా తప్పు చేశాను, క్షమించమని అతని వైఫ్, మీ అల్లుడు గారు ఇద్దరి ముందు అడిగాడు. మీకు ఈ గుడ్ న్యూస్ ఫోన్లో కాకుండా ఎదురుగా చెప్పాలనే చెప్పకుండా ఇలా వచ్చేశాను, గడగడా చెప్పింది అవంతి. అమ్మయ్యా, ఎంత మంచి వార్త చెప్పావు తల్లి. నువ్వు వచ్చినప్పటి నుంచి ఎంత సంతోషంగా ఉన్నా సరే లోపలెక్కడో చిన్న భయం ఇప్పుడు మటుమాయం అయిపోయింది. నిజంగా పండగ రోజే మనకి. అమ్మకు చెప్తా ఉండు, సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. పట్టరాని ఆనందంతో పరుగులాంటి నడకతో లోపలికి వెళ్తున్న రామారావుని చూస్తూ ఉండిపోయింది అవంతి. అక్కా, నిజంగా నువ్వేనా? What a surprise అంటూ పరిగెత్తుకొచ్చిన తమ్ముడు అమన్ని చూసేదాకా. అవంతి వచ్చి వారం దాటిపోయింది. అవంతి భర్తకి ఇండియాలో, అది కూడా వీళ్ల ఊర్లోనే పోస్టింగ్ వచ్చిందన్న వార్త రామారావు దంపతుల్ని ఆనందోత్సాహాలతో ముంచెత్తింది. అమన్కైతే చెప్పక్కర్లేదు. అవంతికి పెళ్ళై వెళ్ళిపోయేటప్పటికి అమన్ తొమ్మిది సంవత్సరాల పిల్లవాడు. తనకన్నా దాదాపు పదేళ్లు చిన్న అయిన తమ్ముడంటే అవంతికి ప్రాణం. అక్క ఎంత ముద్దుగా చూసుకునేదో జ్ఞాపకం ఉన్న అమన్ ఎప్పుడూ అక్కతో ఫోన్లో, వీడియో కాల్స్లో తప్ప ఊహ బాగా తెలిసాక కలిసి ఉండడమే తెలీదు. నాలుగేళ్ల చిన్నారి కృతితో సహా అక్క తమకి దగ్గరలోనే ఇక ఉంటుందనే వార్తకి అమన్ కూడా సంతోషంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. కృతికి అమన్ మామతో చాలా బాగా దోస్తీ కుదిరింది. అమన్ ఉన్నంతసేపు అతనితోనే లోకం తనకి. ఇంకో నెల రోజుల్లో అవంతి భర్త ఇండియాకి తిరిగి వచ్చేస్తే అప్పుడు దగ్గరలో ఇల్లు వెతుక్కోవచ్చు అన్నారంతా. అవంతి, అలా సంధ్యవేళ వాకిట్లో ఉండకమ్మా, దోమలొచ్చే టైం ఇది. వస్తాడులే నీ తమ్ముడు, వాడేమన్నా చిన్నపిల్లాడా, రోజు అలా టెన్షన్ పడతావు, చిరుకోపంతో మందలించింది జానకి. నీ నుంచే వచ్చింది నాకు ఈ టెన్షన్. నేను స్కూల్ నుంచో కాలేజ్ నుంచో రావడం పది నిమిషాలు ఆలస్యం అయితే నువ్వు ఇలానే పడేదానివి టెన్షన్. ఇప్పుడేదో పెద్ద కూల్ మామ్లాగా నాతో మాట్లాడుతున్నావు, కినుకగా అంది అవంతి. నువ్వంటే వేరు, ఆడపిల్లవి కాబట్టి.
ఏ ఆడపిల్లైతే మన ఇంట్లో ఈ జెండర్ డిఫరెన్స్ ఎప్పటి నుంచి? కొంచెం కోపంగానే అడిగింది అవంతి. అది జెండర్ డిఫరెన్స్ కాదు తల్లి, ఆడపిల్లకి బయట ప్రపంచంలో భద్రత లేదని భయం. అందుకే బయటకు వెళ్ళిన అమ్మాయి తిరిగి వచ్చేదాకా బెంగ. నాతో ఊరికే వాదించాలని వాదిస్తున్నావు కానీ మీ ఇద్దరి మధ్య మాకే తేడా లేదని నీకు మాత్రం తెలీదా? చిన్నబుచ్చుకున్న తల్లిని చూసి అవంతికి అయ్యో అనిపించింది. అమ్మా, ఊరికే అన్నా సరదాకి, అంత సీరియస్గా తీసుకోకు. కానీ అమన్ సంగతి మాత్రం నాకు కాస్త వింతగానే ఉంది. ఎక్కడ తిరుగుతున్నాడు? కాలేజీ అయి ఇంతసేపైనా ఈ వారంలో మూడుసార్లు ఫ్రెండ్స్తో పార్టీ అని అర్ధరాత్రి వచ్చాడు. చదువు మీద ఫోకస్ పెట్టాల్సినంత పెడుతున్నాడా? బయటికి వెళ్తే ఫోన్ ఎత్తడెంతకి? గట్టిగా అడగచ్చుగా నాన్న నువ్వు. ఇంజనీరింగ్లో చేరే వరకు ఆ రెసిడెన్షియల్లో ఉన్నాడుగా. ఆ డిసిప్లిన్, చదువు వాటితో కాస్త విసిగిపోయాడు వాడు. ఈ ఏడాది రెండేళ్లే కదా ఏం ఎంజాయ్ చేసినా, తర్వాత మళ్ళీ ఉద్యోగం, బాధ్యతలు, అందుకని కాస్త ఫ్రీగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తా అంటాడు. మన పిల్లాడి సంగతి మనకు తెలుసుగా, చదువు నిర్లక్ష్యం చేయడు, వాడి లిమిట్స్ వాడికి తెలుసు. అందుకే కొంచెం లేట్ అయినా పెద్దగా పట్టించుకోవట్లేదు. తమ్ముణ్ణి సమర్థిస్తూ చెప్పుకుపోతున్న తల్లి మాటలకి ఏమనాలో తెలియట్లేదు అవంతికి. నిన్న నైట్ వాడు పార్టీ నుంచి వచ్చినప్పుడు తాగొచ్చాడేమో వాసనకి అనిపించింది అని చెప్పాలనుకున్న విషయం చెప్పలేకపోయింది. అమ్మా, అన్నట్లు చెప్పడం మర్చిపోయా. ఇంకెలాగో ఇక్కడే ఉంటాం కాబట్టి నేను లా ఎంట్రన్స్ రాద్దాం అనుకుంటున్నా. నిన్నే మీ అల్లుడితో కూడా చెప్పా, తను ట్రై చేయమన్నారు. అబ్బో, ఎన్నెన్ని మంచి వార్తలు చెప్తున్నావమ్మా. నీ చదువు అర్ధాంతరంగా ఆపామని బాధపడని క్షణం లేదనుకో మీ నాన్న నేను. కనీసం ఇప్పుడన్నా నువ్వు చదువు పూర్తి చేస్తే ఇంకేం కావాలి మాకు? కానీ నువ్వు ఇంజనీరింగ్ ఒక ఏడాది చదివి ఆపేశావు కదా, మరి లా ఎందుకు? ఆ చదివే పూర్తి చేయొచ్చు కదా? అమాయకంగా అడిగిన తల్లిని చూసి నవ్వింది అవంతి. అది ఎప్పుడో ఎనిమిదేళ్ల క్రితం సంగతి. ఇంకా ఆ సీట్ నా కోసం ఉండదు కదమ్మా. ఎలానో ప్రైవేట్గా డిగ్రీ పూర్తి చేశా కాబట్టి లా ఎంట్రన్స్ రాయొచ్చు. అయినా నాకు కూడా ఇప్పుడు లా చదవాలని కోరికగా ఉంది కూడా. అలా అయితే సరే తల్లి, నీకేం చదవాలనుకుంటున్నావో, ఎంతవరకు చదవాలనుకుంటున్నావో చదువుకో. కృతిని నేను చూసుకుంటాను. చదువుల తల్లివి, మా మాట మీద చదువు ఆపేసి పెళ్లి చేసుకున్నావు. నువ్వెంత క్షోభ పడుంటావో మాకు తెలుసు. కానీ ఏం చేస్తాం, అప్పటి పరిస్థితుల వల్ల నీకెంతో ఇష్టమైన చదువుకి మాకు దూరం చేయాల్సి వచ్చింది. ఆ బాధ జీవితాంతం వదలదు. కళ్ళు తుడుచుకుంది జానకి. చచ్చ అమ్మా, అలా బాధపడకు. మీరేం చేసినా నా క్షేమం కోరే అని నాకు తెలీదా? అయినా అంత మంచి భర్తను వెతికి తెచ్చారు. నాకేం లోటు చెప్పు? దూరం అయిపోయిన మీరు చదువు కూడా మళ్ళీ దగ్గరవుతున్నాయి. ఇప్పుడు సంతోషించాలి గాని జరిగినవి తలుచుకొని బాధపడతారా చెప్పు? కన్నీళ్లు తుడిచింది తల్లివి.
నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఇక్కడుంది, లా పూర్తయి ప్రాక్టీస్ చేస్తుంది. రేపు ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తా, ఎలా ప్రిపేర్ అవ్వాలో ఎంట్రన్స్కి తెలుసుకోవడానికి. తలూపింది అవని మాటలకి జానకి. కృతి, అలా బయటకు పిల్లలు ఒక్కళ్లే వెళ్ళకూడదు, బూచి ఉంటుంది బయట అని చెప్పానా? అమ్మమ్మ అరుపుకి భయపడి అప్పుడే ఇంట్లోకి వస్తున్న మామయ్యని కరుచుకుపోయింది కృతి. ఏమైంది బుజ్జి, అమ్మమ్మ అరుస్తుంది? అమ్మా, పిల్లల్ని అలా బూచి అని భయపెట్టకూడదని తెలీదు, ఎందుకలా చెప్తున్నావు? ఇదే మైండ్లో ఉండిపోతుంది పెద్దయ్యాక కూడా. తల్లిని కోప్పడ్డాడు అమన్. వాళ్ళ అమ్మ ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళింది, ఇదేమో వీధి తలుపు తీసుంటే చాలు ఒక్కరితే బయటికి వెళ్ళిపోతుందిరా, ఎంత కాచుకున్నా సరే, అందుకే భయం పెట్టడం. అర్థమయ్యేటట్లు చెప్పాలి కానీ అలా బూచి అని భయపెడతావా? అక్క చూడు, అమ్మ బుజ్జి పాపని ఎలా భయపెడుతుందో. అప్పటికే లోపలికొచ్చి అంతా చూస్తున్న అవంతికి ఫిర్యాదు చేశాడు అమన్. పెట్టని భయం, ఆడపిల్ల కదా, ఎలానూ భయపడుతూ బ్రతకాల్సిందే, ఇప్పటినుంచి అలవాటు చేసుకొని. అవంతి మాటలు విని అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఏమైంది తల్లి, ఏమిటా మాటలు? నీ మొహం ఏమిటి అలా వాడిపోయింది? ఒంట్లో బానే ఉందా? రామారావు అవంతికి నుదుటి మీద చెయ్యి పెట్టి చూశాడు. జ్వరం ఏమీ లేదు, కానీ నువ్వెందుకు ఇలా ఉన్నావు? ఒక్కదానివే బయటికి వెళ్ళావు, నిజం చెప్పు, మళ్ళీ ఏమన్నా? మాటలు మింగేశాడు రామారావు. తల్లిదండ్రుల మొహాలలో ఆ ఆందోళన అర్థం కావట్లేదు అమన్కి. మీరు అనుకున్నదే జరిగింది నాన్న, ఎంత వదుల్చుకుందాం అనుకున్నా ఆ గతం వదలట్లేదు, మళ్ళీ మళ్ళీ ముందుకు వస్తూనే ఉంది. నేను ఇంకిక్కడ ఉండలేను, ఇప్పుడే వెళ్ళిపోతాం నేను కృతి. మళ్ళీ కనిపించాడా ఆ త్రాష్టుడు? మారిపోయాడన్ను, ఇంకేం పర్లేదని ధైర్యంగా ఉన్న టైంలో ఇదేమిటండి? జానకి బోరుమంది. అమ్మా ఏమైంది? ఏం మాట్లాడుతున్నారు మీరంతా? ఎవరు కనిపించింది? అక్క నువ్వన్నా చెప్పు, ఏం జరిగింది? అమన్కి టెన్షన్ వచ్చేస్తుంది. నీకు తెలీదు కదరా జరిగిన విషయం. అవును, అప్పటికి నువ్వు చిన్న పిల్లాడివి, పైగా హాస్టల్లో ఉండేవాడివి. అప్పట్లో తెలీదు కానీ పెద్దయ్యాక నీకెప్పుడూ డౌట్ రాలేదా, అక్క ఎందుకు చదువు సడన్గా మానేసి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, ఇన్నేళ్ళు ఎందుకు తిరిగి రాలేదు అని అడగలేదా ఇంట్లో? అవంతి అమన్ని తీక్షణంగా చూస్తూ అడిగింది. చాలాసార్లు అడిగా అక్క, నీకు ఎంసెట్లో వందలోపు ర్యాంక్ వచ్చిందని నాన్న చెప్పినప్పుడల్లా అడిగా. మరెందుకు అక్కను చదువు మాన్పించి పెళ్లి చేసి అంత దూరం నైజీరియా పంపేశారని మంచి సంబంధం వదులుకోవడం ఇష్టం లేక అనేవాళ్ళు. నిజానికి నాకు వింతగానే అనిపించేది. ఇప్పుడు అర్థం అవుతుంది ఏదో జరిగిందని. చెప్పక్కా, ఏం జరిగింది అసలు? అమన్ ఆతృతగా అడిగాడు. అవంతి ఊరుకో, చిన్నపిల్లాడు, వాడికెందుకు ఇవన్నీ, లోపలికి పదా, మనం మాట్లాడుకుందాం. రామారావు మాటలకి అడ్డంగా తల ఊపింది అవంతి. అంత చిన్నపిల్లాడు కూడా కాదు నాన్న ఇప్పుడు వీడు, వాడికి చెప్పే వయసు ఎప్పుడో వచ్చింది. అమన్, నేను చెప్తా విను. నీకు తెలుసుగా నేనెంత బాగా చదివేదాన్నో. మంచి కాలేజీలో సీట్ వచ్చింది, అది ఉన్న ఊర్లోనే. కానీ మా సీనియర్ పృథ్వీ అని ఉండేవాడు. అతను నన్ను ప్రేమిస్తున్నానని వెంటపడ్డాడు. నేను నెమ్మదిగానే నో చెప్పాను. నాకు చదువు మీద తప్ప వేరే ఏ ఆలోచన లేదని చెప్పాను. అతను వినలేదు, వెంటపడి వేధించాడు. అతన్నే పెళ్లి చేసుకోవాలని, లేదంటే చంపేస్తా అని బెదిరించాడు. నేను అంతవరకు ఇంట్లో కూడా చెప్పలేదు. అప్పుడు మాత్రం భయపడి చెప్పాను. నాన్నని తీసుకెళ్లి ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇచ్చాను. వాళ్ళు ఒక వారం రోజులు సస్పెండ్ చేశారు. వాళ్ళ కుటుంబానికి చాలా పలుకుబడి ఉంది. అంతకన్నా కాలేజీ మేనేజ్మెంట్ ఏం చేయలేదు. కావాలంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని సలహా ఇచ్చారు. ఆ రోజు రాత్రే అతను తన ఫ్రెండ్స్ నలుగురిని తీసుకుని ఇంటి దగ్గరకు వచ్చి చాలా గొడవ చేశాడు. చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే చంపేస్తా అని కత్తి తీసుకొచ్చి బెదిరించాడు. చెప్తూ దీర్ఘంగా శ్వాస తీసుకుంది అవంతి. ఆ గొడవకి అమ్మా నాన్న చాలా భయపడిపోయారు. నేను పోలీస్ కంప్లైంట్ ఇద్దామని ఎంతో బ్రతిమాలాను. కానీ అమ్మ అస్సలు ఒప్పుకోలేదు. నేనెంత చెప్తున్నా వినకుండా రాత్రికి రాత్రే బాబాయ్ దగ్గరికి ఢిల్లీ తీసుకెళ్ళిపోయారు. అప్పటికే పిన్ని వాళ్ళ రిలేటివ్స్, మీ బావగారు వాళ్ళు సంబంధం అడిగారు నా గురించి. నేను చదువుకోవాలని ఒప్పుకోలేదు మొదట్లో. అప్పుడు అమ్మ నాన్న ఎంత భయపడ్డారంటే పది రోజుల్లో వాళ్లతో మాట్లాడి జరిగిందంతా చెప్పి నా పెళ్లి కూడా ఢిల్లీలోనే చేసేసి అట్నుంచి అటే నన్ను నైజీరియా పంపేశారు. కృతి పుట్టినప్పుడు కూడా మీరే వచ్చారు, కానీ నేను రాకపోవడానికి ఇదే కారణం. వస్తే నాకేదన్నా అవుతుందనే భయంతో అమ్మ ఒప్పుకోలేదు. అవంతికి దుఃఖం ఆగట్లేదు. అక్క ప్లీజ్ ఏడవకు, అప్పుడు జరిగిందేదో జరిగింది. నీకు అప్పుడు ఎవరూ సపోర్ట్ లేకపోవచ్చు, ఇప్పుడు నేనున్నాను, నువ్వు భయపడకు, నేను చూసుకుంటా. ఈసారి నువ్వు భయపడి వెళ్ళిపోవాల్సిన అవసరమే లేదు. చెప్పు, ఎక్కడున్నాడు వాడు, ఎక్కడ కనిపించాడు? ఆవేశంగా అడిగాడు అమన్. ఫోన్ మెసేజ్ ఉంది, వింటావా అంటూ వాయిస్ మెసేజ్ ఓపెన్ చేసింది అవంతి. ఏమనుకుంటున్నావు నీ గురించి? ఏం చూసుకునే అంత ఎగిరిపడుతున్నావు అసలు? నాలాంటి హ్యాండ్సమ్ గై నిన్ను ప్రేమిస్తున్నా అని అంత బతిమాలుతుంటే అంత ఈగో చూపిస్తావా? ఆడదాన్వి, నీకే అంత పొగరుంటే మగాణ్ణి నాకెంత ఉండాలే? నాకు గాని తిక్కరేగిందనుకో ఒక చిన్న యాసిడ్ చుక్క చాలు, అందంగా ఉన్నా అని తెగ ఫీల్ అవుతున్నావుగా. నీ మొహం నువ్వే మళ్ళీ చూసుకోలేవు అద్దంలో. ఒక్కటి గుర్తుపెట్టుకో, నీకు ప్రేమ అన్నా పెళ్ళి అన్నా అంటే అది నాతోనే, లేదా నిన్ను చంపి నేను చస్తా.
ఆ గొంతు విని అందరూ స్థాణువైపోయారు. ఇది ఇది మన అమన్ గొంతు కదా? గొంతు పెగిల్చుకుంటూ అంది జానకి. అక్క, ఇది నీకెలా? అసలేమైందంటే తడబడుతున్న అమన్ చెంప చెళ్ళుమనిపించింది అవంతి. అవంతి, ఏమిటిదంతా? నాకేం అర్థం కావట్లేదు వణుకుతున్న గొంతుతో అన్నాడు రామారావు. నా ఫ్రెండ్ లాయర్ ప్రీతి, తన దగ్గరికి వెళ్ళాను కదా నాన్న. అక్కడ నేను వెళ్ళేటప్పటికే వాళ్ళ పక్కింటి అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసింది, చెయ్యి కోసుకొని నైఫ్తో. లక్కీగా చూసుకున్నారు కాబట్టి అపాయం తప్పింది. ప్రీతి నేను వెళ్ళేసరికి అక్కడే వాళ్లతో మాట్లాడుతుంది. నన్ను అక్కడికి రమ్మంది. ఎందుకా అని వెళ్తే తెలిసింది ఈ విషయం. వీడు రోజు ఇంటికి రాకుండా బయట చేస్తున్న రాచకార్యం ఆ దీపని వేధించుకు తింటున్నాడు. వాళ్ళ పేరెంట్స్కి తెలిసి మీలానే భయపడి చదువు మాన్పించేద్దాం అనుకున్నారు. పాపం ఆ పిల్ల తట్టుకోలేక ప్రాణం తనే తీసేసుకుందాం అనుకుంది. ఆ ప్రబుద్ధుడెవరో తెలుసుకున్న ప్రీతి నన్ను అక్కడికే రమ్మని ఈ మెసేజ్ వినిపించింది. ఇది చాలా సంస్కారవంతమైన మెసేజ్. మీరు వినలేనివి, మనం అనలేనివి కూడా చాలా ఉన్నాయి వీడి మెసేజుల్లో. అమన్ వైపు అసహ్యంగా చూస్తూ కొనసాగించింది అవంతి. దీపకి వాళ్ళ పేరెంట్స్కి చెప్పొచ్చా, ఏం భయపడద్దు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, నేను సాక్ష్యం ఇస్తాను, ఆ గొంతు వాడిదే, ఆ నంబర్ వాడిదే అని. అవంతి మాటలకి అదిరిపడ్డారు అందరూ. అవంతి, జరిగింది తప్పే, కానీ ఆ అమ్మాయి సూసైడ్ వాళ్ళ పేరెంట్స్ చదువు మానమన్నారని చేసుకోపోయింది, కానీ వీడి వల్ల కాదుగా. నువ్వు ఆవేశపడుతున్నావు, వాడి ఫ్యూచర్ నాశనం అవుతుంది రామారావు వారించబోయాడు. జరిగింది తప్పే అన్నాక మళ్ళీ కానీకి విలువలేదు నాన్న. తప్పంటే తప్పే. వీడి ఫ్యూచర్ నాశనం అవుతుందా? మరి ఆ అమ్మాయి సంగతి ఏమిటి? తనకేదన్నా అయ్యుంటే అప్పుడేం చేసేవాళ్ళు? లేదా నాలానే ఒప్పుకొని చదువు మానేసుంటే అప్పుడు బ్రతికుండి చచ్చిపోయేది. ఇన్నాళ్ళు నేను ఎలా ఉన్నానో తెలుసా నాన్న మీకు? నా తప్పేం లేకుండా నా కలలు, కోరికలు, ఆశలు అన్నీ ఎవరికో భయపడి వదిలేసి కన్నవారిని చూడ్డానికి కూడా నోచుకోకుండా ఈ ఎనిమిదేళ్లు బ్రతికాను. నాకెలా అనిపించేదో తెలుసా అమ్మా? ఎవడో సంబంధం లేనివాడు నా జీవితాన్ని శాసిస్తే నేను తల వంచుకు పారిపోయి బ్రతుకుతున్నాను. నా మీద నాకే విరక్తి కలిగేది. ఆ ఫీలింగ్ మీకెవ్వరికీ చెప్పినా అర్థం కాదు కూడా. నా ఒకే ఒక అదృష్టం అర్థం చేసుకునే భర్త దొరికాడు కాబట్టి ఆగిపోయిన నా కలలు పూర్తి చేసుకుందాం, లాలో చేరి అమ్మాయిలకి వాళ్ళ హక్కుల గురించి పోరాటంలో సాయం చేద్దామని ఇక్కడికొచ్చాను. కానీ ఇక్కడికొచ్చాక తెలిసాయి నా తమ్ముడి ఘనకార్యాలు. ఆవేశంతో ఊగిపోతుంది అవంతి.
నువ్వు ఒకవైపు మాత్రమే విని నీ తమ్ముణ్ణి అనుమానిస్తున్నావు అవంతి. నా కొడుకు గురించి నాకు తెలుసు, వాడు అలాంటి వాడు కాదు. నేను నమ్మనిదంతా రోదిస్తుంది జానకి. నిజంగా నీ కొడుకు గురించి నీకు అంత తెలుసా అమ్మా? సరే చెప్పు, రోజు అర్ధరాత్రి దాకా ఎక్కడ తిరుగుతున్నాడు ఇంటికి రాకుండా? వాడు ఒక్క ఫ్రెండ్ పేరు కానీ ఫోన్ నెంబర్ కానీ తెలుసా? ఎలా చదువుతున్నాడో, బ్యాక్లాగ్స్ ఎన్నున్నాయో తెలుసా? అర్ధరాత్రి తాగి ఇంటికి వస్తున్నాడు, అది తెలుసా? వాడి పాకెట్లో సిగరెట్ ఉంది, అది తెలుసా? ఏం తెలుసని మీకు? అసలు తెలుసుకోవాలని అనుకున్నారా? ఎంతసేపు మగపిల్లాడుగా పర్లేదు పర్లేదు, ఆడపిల్లకి బయట సేఫ్టీ లేదన్నావు కదా అమ్మా. ఎవరి వల్ల లేదు సేఫ్టీ? నీ కొడుకు లాంటి మగపిల్లాడి వల్ల లేదు, వాళ్ళని పట్టించుకోకుండా వదిలేసే మీలాంటి తల్లిదండ్రుల వల్ల లేదు. మీ గురించి ఇలా అనాల్సి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు. బాణాల్లాంటి అవంతి మాటలకు సమాధానం లేదు వాళ్ళ దగ్గర. నువ్వు చెప్పరా, ఆడదానివి నీకే అంత ఉంటే మగాణ్ణి నాకెంత ఉండాలి? అదేగా అన్నావు. మగాడివైతే ఏమిటి నీ గొప్ప అసలు? ఒక విషయం ఆలోచించావా? ఒక ఆడదాని ఒంట్లో తొమ్మిది నెలలు భాగంగా ఉండే నువ్వు బయటికొచ్చావు. ఆ తొమ్మిది నెలలు నీకు అస్తిత్వమే లేదు, తానే నువ్వు కూడా. అలా మీ జీవితంలో కొంత భాగమే స్త్రీత్వం. ఇంకేం చూసుకోనరా నీకంత మిడిసిపాటు? ఎప్పుడూ అవంతిలో అంత కోపాన్ని చూడని అందరికీ తనని చూస్తే భయం వేసింది. తల్లి, నువ్వు సంభాళించుకో ముందు, చాలా ఉద్రేకపడుతున్నావు, కొంచెం ప్రశాంతంగా ఆలోచించు. మేము వీణ్ణి వెనకేసుకు రావట్లేదు. జరిగింది తప్పే కానీ చప్పట్లు ఒక చేతితో మోగవు ఎప్పుడూ అంటున్నాను అంతే. ఇప్పుడు ఆడపిల్లలు కూడా ఇది వరకట్లాగా లేరు. ఆ అమ్మాయి ఏం రెచ్చగొట్టిందో వీణ్ణి. అవంతికి నచ్చజెప్పబోతున్న జానకి తన చూపు చూసి ఆగిపోయింది. చెప్పమ్మా, ఆగిపోయావే? అమ్మాయి రెచ్చగొట్టుంటుంది, లేదా వాడితో అతి చనువుగా ప్రవర్తించుంటుంది. కాదు, వాడితో మిడ్ నైట్ పార్టీకి కూడా వెళ్ళి వాడికి అవకాశం ఇచ్చుంటుంది. చెప్పు, ఆగావేం? కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, పృథ్వీ వాళ్ళ ఇంట్లో కూడా నా గురించి అప్పుడు ఇలానే అనుకుని ఉంటారు. ఒకవేళ ఆ అమ్మాయే నువ్వన్నట్లు రెచ్చగొట్టినా కూడా చంపేయాలా దానికి? లేదా ఎందుకు అలాంటి అమ్మాయితో అని వదిలేయాలా? చెప్పు నువ్వు. వాడు మగాడు కాబట్టి వాడికి ఇష్టం అయితే ఆ అమ్మాయికి నచ్చే తీరాలి. తనకు వేరే ఆలోచనలు కానీ ఆశయాలు కానీ ఉండకూడదు. ఏరా, అంతేగా? అవసరమైతే చంపేస్తావు అంతేగా? మరి అలాంటప్పుడు అమ్మాయి భయపడ్డం నేర్చుకోవాలిగా. అప్పుడు నేను భయపడ్డాను, ఇప్పుడు దీప, రేపు కృతి. దాన్ని కూడా రేపెవరో ఇలానే అంటాడు, మర్యాదగా మాట వినకపోతే చంపేస్తా అంటాడు. ఆ మాత్రానికి ఆడపిల్లకి ఇంకెందుకు చదువులు కోరికలు? ఒక పంచెయ్యి, నువ్వే చంపేయ్ కృతిని కూడా. పెరిగి పెద్దయిందంటే దాని మనసు ఎలా ఉంటుందో. అప్పుడు మనసు చంపుకునే కన్నా ఇప్పుడే మనిషిని చంపేద్దాం. జరిగింది తప్పే కానీ అనే అవసరమే ఉండదు ఎవరికి. పురిట్లోనే అమ్మాయిని చంపేస్తే. గొంతు దుఃఖంతో పూడుకుపోయింది అవంతికి.
అవంతి తల్లి, ఇంక మాటలతో చిత్రవద చేయకమ్మా. మేమెంత తప్పు చేశామో ఇప్పుడే కాదు అప్పుడు కూడా అర్థమైంది. మమ్మల్ని క్షమించు తల్లి. రామారావు చిన్న పిల్లాళ్లా బోరుమన్నాడు. జానకి కొంగులో మోహం దాచుకుంది. అక్క ప్లీజ్ సారీ అక్క, నిజంగా నేను ఊహించలేదు. అసలు అలా తనని ఏదో చేద్దామని కూడా నేను అనుకోలేదు. బెదిరిద్దాం అనుకున్నా అంతే, ఇలా జరుగుతుందని అనుకోలేదు. నన్ను క్షమించక్క. పోలీస్ రిపోర్ట్ ఇస్తారనే భయంతో కాదు, నిజంగా సిగ్గుతో చచ్చిపోతున్నా. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళు, నేను దీపకి వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పుకుంటా, ప్లీజ్ అక్క. అవంతి కాళ్ల దగ్గర కూర్చొని బరస్ట్ అయ్యాడు అమన్. తీసుకెళ్తాను, వాళ్ళు ఏం చేస్తారో నిర్ణయం వాళ్ళది. నువ్వు క్షమాపణ చెప్పడానికి మాత్రమే తీసుకెళ్తా నిక్కచ్చిగా చెప్పింది. కృతి మీద ఒట్టేసి చెప్తున్నా, ఇంకెప్పుడు ఏ అమ్మాయితోనూ తప్పుగా ప్రవర్తించను. ముందు మీరంతా నన్ను క్షమించా అని చెప్పండి. దీప వాళ్ళేమన్నా వాళ్ళ నిర్ణయాన్ని గౌరవిస్తాను. నేను మారే అని మీరంతా నమ్మితే అదే చాలు నాకు. అక్క, ముఖ్యంగా నువ్వు. తన ఒళ్ళో తల పెట్టుకొని కుమిలిపోతున్న తమ్ముళ్ళో మార్పు నిజంగానే వచ్చిందని అర్థమైన అవంతి ఆనందంగా నిట్టూర్చింది. ఇదండి జరిగింది తప్పే కానీ అనే కథ. ఈ కథ నా ఛానల్లో చదువుతానని పూర్ణిమ గారిని అడిగినప్పుడు చెప్పారు, ఈ కథ మూడు నాలుగేళ్ల క్రితం ఈనాడులో వచ్చింది అని. ఈ కథ అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ ఫ్రెష్గానే ఉంటుందేమోనని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అమన్ తల్లిదండ్రులు లాంటి తల్లిదండ్రులు ఇంకా మనలో చాలామంది ఉన్నారు. ఎంతసేపు ఆడపిల్లకి జాగ్రత్త చెప్తారే కానీ మగపిల్లాడికి ఆడదాన్ని ఎలా గౌరవించాలి, ఎలా చూడాలి అని నేర్పించరు ఎందుకో. ఈ కథ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.